Hi friends, welcome to R R T V Daily. ఈరోజు మనం పనీర్ పరాటా ఎలా చేయాలో చూద్దాము. పనీర్ పరాటాకి కావలసిన పదార్థాలు: గోధుమ పిండి, ధనియాల పొడి, జీలకర్ర, పన్నీర్, కొత్తిమీర, ఉప్పు, ఉల్లిపాయలు, టమాటాలు, కారం, చాట్ మసాలా, పచ్చిమిర్చి. ఇప్పుడు కావలసిన పదార్థాలు చూసారు కదా. ఇప్పుడు పనీర్ పరాటా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పన్నీర్ స్టఫ్ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక బౌల్లో పన్నీర్ తీసుకుని దాంట్లోనే ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, green chillies, salt, chaat masala, ధనియాల పొడి, కారం, కొరియాండర్ లీవ్స్, జీలకర్ర అన్నీ యాడ్ చేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందాక చపాతీ పిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అవి తీసుకుని బౌల్స్ లాగా చేసుకుందాం. ఇప్పుడు దాంట్లో ఒకటి తీసుకొని చపాతీ లాగా రోల్ చేసుకుందాం. ఇప్పుడు ఎడ్జెస్ని కొంచెం పల్చగా చేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న పన్నీర్ స్టఫ్ పెట్టుకుందాం. తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకుని దాన్ని మళ్ళీ చపాతీలాగా రోల్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్నీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని హీట్ చేసుకుని మనం పక్కన పెట్టుకున్న పన్నీర్ చపాతీని దీని మీద వేసుకుని రెండు వైపులు బటర్ అప్లై చేసుకుంటూ కాల్చుకుందాం. స్లో ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలండి.
అంతేనండి, పన్నీర్ పరాటా రెడీ అయిపోయింది. దీన్ని సాస్లో కానీ, పెరుగుతో కానీ, లేదంటే ఏదన్నా మసాలా కర్రీతో కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.